Hi friends, welcome back to our channel. చాలా మంది దగ్గర పాత నోట్లు మరియు కాయిన్స్ ఉన్నప్పటికీ వాటిని ఎలా అమ్మాలి, ఎవరికి అమ్మాలి, అలాగే ఏ నోటు ఎంత ఖరీదు చేస్తుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారా? అయితే మీరు సరైన ప్లాట్ఫామ్ పైనే ఉన్నారు. ఈ వీడియోలో మీకు పాత నోట్ల మరియు కాయిన్ల అమ్మకాల ధరలపైన పూర్తి అవగాహన కల్పించి ఏ చోట అమ్మాలి అలాగే విషయాలను కూడా మేము షేర్ చేస్తాం. కాబట్టి వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అందువలన మీకు ఉన్న అపోహలు పోయి స్పష్టత వస్తుంది. చాలామంది పాత నోట్లు అనగానే అన్ని నోట్లకి విలువ ఉంటుందని భ్రమ పడతారు. కానీ పాత నోట్లలోని కొన్ని సీరియల్ నెంబర్స్ గల గవర్నర్ సంతకాలు అలాగే అవి చలామణిలో ఉన్న సంవత్సరాల ఆధారంగా నోట్ల ఖరీదు ఉంటుంది. ఈ వీడియోలో నోట్లని మీరు చూడొచ్చు. పాత వంద రూపాయల నోటు అగ్రికల్చర్ అలాగే వీడియోలో చూపించిన సీరియల్ నెంబర్తో ఉంటే దాని ఖరీదు ఏడు లక్షల యాభై వేలు. దీనిని ఢిల్లీ, కోల్కతా, చెన్నై, హైదరాబాద్ ఎగ్జిబిషన్స్లో అమ్మవచ్చు. ఇంకా వీడియోలో చూపించిన విధంగా విష్ తమిళ్ సమ్మేళనం అయోజిత్ కాయిన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో చలామణిలో ఉంది. ఈ కాయిన్ మీ దగ్గర ఉండి మింట్ గుర్తుతో ఉన్నట్టయితే దాని ఖరీదు రెండు లక్షల పదిహేను వేలు. దీనిని అమ్మాలి అంటే మీరు ఢిల్లీ ఎగ్జిబిషన్కి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే హేమంత్ వర్మ అనే కాయిన్ కొనుగోలుదారులకు కూడా అమ్మవచ్చు. వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీరు ఒక వెబ్సైట్కి వెళ్లాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ గురించి వీడియోలో లింక్ ఇస్తాము. అలాగే మీ దగ్గర పది రూపాయలు అగ్రికల్చర్ నోట్ వీడియోలో చూపించిన సీరియల్ నెంబర్తో ఒకటి మూడు ఏడు ఆరు ఒకటి ఆరుతో ఉన్నట్లయితే దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై రెండు వేలు. ఈ నోటుని అమ్మాలి అనుకుంటే మీరు అహ్మదాబాద్ కాయిన్ సెల్ షాప్కి వెళ్ళాలి. అలాగే రెండు పైసల కాయిన్ వీడియోలో చూపించిన విధంగా పంచవా బాగ్ నాయే పైసా అని రాసి ఉండి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలోందై మింట్ గుర్తుతో ఉంటే దాని ఖరీదు రెండు లక్షల యాభై వేలు. దీనిని అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో అమ్మవచ్చు. ఈ నోట్లను లేదా కాయిన్లను అమ్మడానికి సంప్రదించవలసిన వెబ్సైట్ మరియు నంబర్లను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు పాత నోట్లను మరియు కాయిన్లను అమ్మి డబ్బులు సంపాదించి ధనవంతులు కాగలరు. వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.